Kaloji కళాక్షేత్రాన్ని CM Revanth రెడ్డి ప్రారంభించారు. లైవ్ లో చూద్దాం. ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రమైన హనుమకొండ నడిబొడ్డున ఉన్న హయగ్రీవాచారి మైదానం ప్రాంగణంలో సువిశాలమైన నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ కళాక్షేత్రం నిర్మించారు. ఈ క్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ నిరంతరం కొనసాగించి తద్వారా ప్రదర్శనలిచ్చే కళాకారుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కళాకారులకు వేదికగా నిలిచిన హైదరాబాద్ రవీంద్ర భారతిని మించేలా ఓరుగల్లులో ఈ కళాక్షేత్రం ఐకాన్గా నిలిచిపోనుంది. ఏండ్ల నాటి నుంచి ఓరుగల్లు జిల్లా కళాకారులకు సరైన వేదిక లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత ప్రజాకవి కాళోజీ జయంతిని పురస్కరించుకుని ఆయన పేరుతో కళాక్షేత్రం నిర్మించేందుకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన శంకుస్థాపన చేశారు. నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణం కలిగిన ఆ స్థలంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై చదరపు మీటర్ల వైశాల్యంలో నాలుగు అంతస్తుల భవనంలో నాలుగు గ్రీన్ రూములు, పన్నెండు గదులు, ఒకేసారి ఐదు వందల మంది కూర్చునే సామర్థ్యం ఉన్న స్టేజ్ని వంద ఫీట్ల పొడవు, ఇరవై ఏడు ఫీట్ల వెడల్పుతో నిర్మించారు. స్టేజ్పై ఎల్ఈడి స్క్రీన్, ఎల్ఈడి ప్రొజెక్టర్ను కూడా ఏర్పాటు చేశారు. మొత్తానికి బ్రిటిష్ భవన ఆకృతిని కలిగిన విధంగా రవీంద్ర భారతిని తలదన్నేలా కళాక్షేత్రాన్ని నిర్మించారు తెలంగాణ ప్రభుత్వ అధికారులు. ఇందులో కళలు, సాంస్కృతిక కళా ప్రదర్శనలకే కాకుండా వివాహాలు, ఇతర కార్యక్రమాలు, అలాగే సమావేశాల నిర్వహణకు ఉపయోగపడేలా ఆడిటోరియం నిర్మించారు. ఇక తొలుత క్షేత్ర నిర్మాణానికి యాభై కోట్ల వరకు ఖర్చవుతాయని అంచనా వేయగా అందులో టూరిజం శాఖ పది కోట్లు పది కోట్లు అలాగే నలభై కోట్లు మంజూరు చేశారు. దీంతో అప్పటి సీఎం ఆదేశాలతో కాళోజీ కళాక్షేత్రానికి పునాదులు పడ్డాయి. గత సర్కార్ సివిల్ పనులు పూర్తి చేయగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో పూర్తిగా పనులు జరిగిపోయి ప్రారంభానికి సిద్ధమైంది ఈ కళాక్షేత్రం. హైదరాబాద్లోని రవీంద్ర భారతి కంటే భిన్నంగా కాళోజీ కళాక్షేత్రానికి రూపుదిద్దారు. G plus four model building పనులు చేపట్టి పనులను మూడు దశల్లో పూర్తి చేసేందుకు నిర్ణయించారు. అందులో మొదటి దశలో భాగంగా బిల్డింగ్ సూపర్ స్ట్రక్చర్ నిర్మాణ పనుల్లో కార్యాలయం, ఎనిమిది గదుల నిర్మాణం, రెండో దశలో ఇంటీరియర్ ఎలక్ట్రికల్ పనులు, మూడో దశలో ల్యాండ్స్కేపింగ్, పాత్వే, పార్కింగ్ ఇతర పనులతో పూర్తి చేశారు. అంతేకాకుండా గ్రౌండ్ ఫ్లోర్లో పదకొండు వందల ఎనభై మందికి సరిపడా auditorium, art gallery, rehearsals room, first ఫ్లోర్లో ప్రీ ఫంక్షన్స్ వేదిక, ఆఫీస్ రూమ్లు, ఫుడ్ కౌంటర్, స్టోర్ రూమ్స్, రెండో అంతస్తులో లైబ్రరీ, ఆఫీస్, మూడు నాలుగు అంతస్తుల్లో function halls, balcony, terrace, cat walk లాంటి ఇతర ఫెసిలిటీస్ ఉండేలా అద్భుతమైన ప్లాన్తో ఈ పనులు చేపట్టారు.
Kaloji కళాక్షేత్రాన్ని CM Revanth రెడ్డి ప్రారంభిస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా కేంద్రమైన హనుమకొండ నడిబొడ్డున ఉన్న హయగ్రీవాచారి మైదానం ప్రాంగణంలో సువిశాలమైన నాలుగు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ కళాక్షేత్రం నిర్మించారు. ఈ క్షేత్రంలో సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ నిరంతరం కొనసాగించి తద్వారా ప్రదర్శనలిచ్చే కళాకారుల ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కళాకారులకు వేదికగా నిలిచిన హైదరాబాద్ రవీంద్ర భారతిని మించేలా ఓరుగల్లులో ఈ కళాక్షేత్రం ఐకాన్గా నిలవబోతుంది. ఏండ్ల నాటి నుంచి ఓరుగల్లు జిల్లా కళాకారులకు సరైన వేదిక లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజాకవి కాళోజీ జయంతి పురస్కరించుకుని ఆయన పేరుతో కళాక్షేత్రం నిర్మించేందుకు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన శంకు